Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జగిత్యాల జిల్లాలో మెట్పల్లిలో ఈరోజు ప్లంబర్ సంఘం వారిని BRS పార్టీ నాయకులు కోరుట్ల నియోజకవర్గం ఎమ్మెల్యే kalvakuntla sanjay గారు సంఘం సభ్యులను కలిసి టిఆర్ఎస్ పార్టీ నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారిని గెలిపించాలని, కారు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్ జావేద్, అలీముద్దీన్, ఫయాజ్, ఇలియాస్, యాదగిరి, శ్రీనివాస్, మహేందర్, ముజాహిద్ తదితరులు పాల్గొన్నారు.
అంటే 5-5 నెలలు అయింది, పెద్ద కాలం చెప్తలేను. మీరు అందరు ఎప్పుడన్నా ఇప్పుడు మరి మన వరదకాలంలో చూసింది కానీ మీరు 5-6 ఏళ్ళు నిండు కుండలాగా పై వరకు నీళ్లు మంచిగా ఆడ చేపలు పడుతున్నారు మీద మీద అందరు.
ఈ టైం దాకా ఉంటుండే.
ఈ ఎండాకాలంలో అన్ని మత్తలు, చెరువులు కూడా అన్ని మెత్తలు దిగినాయి.
మొత్తుకుంటారు.
అదే వరద కాలువ ఈ ఆపరి మన దగ్గర కొన్ని నీళ్ళు ఎందుకు అంటే నేను గేట్ కొట్లాడి గేట్లు పెట్టి కొన్ని నీళ్ళు ఆపుకున్నాను. అందుకని కొన్ని మన దగ్గర కొన్ని ఆగినాయి.
కొన్ని ఉన్నాయి మన ఉన్నాయి.
అవి నేను కొట్లాడితే లొల్లి చేస్తే గేట్ రిపేర్ చేసి గేట్లు వేసుకుంటే మనకు కొన్ని ఆగినా కానీ కింది పోతే మొత్తం వరదకాలం ఎండిపోయింది. వేములవాడ అన్నీ ఎండిపోయినాయి,
కొండకి చెడిపోయింది.
మొత్తం వెళ్ళిపోయింది. కరెంటు పోయింది, రైతు బంద్, రైతుల పాపం. కేసీఆర్ కట్టబట్టుకుని బయలుదేరితే కొద్దిగా చేసిండు రైతు బంద్, అది కూడా బంద్ అయిపోతుంది. కళ్యాణ లక్ష్మిలు వస్తలేవు, తులం బంగారం అన్నాడు, అవి వస్తలేవు. ఇక ఇంకొక ఆయన ఉన్నాడు, స్కూటీ అన్నాడు, స్కూటీ లేదు, మన్ను లేదు, ఏం లేదు. అంటే ఒక్కటి చెప్పిన పని ఒకటి చేయాలి. ఒకటే ఒక ఫ్రీ బస్ పెట్టిండు, మా ఆటోలో కడుపు కొట్టిండు. ఆ ఫ్రీ బస్ కూడా ఆడోళ్ళందరి దుష్మనులు అయిపోయిన ఒకరికొకరు ఇప్పుడు
వాళ్ళు బాగా అయిపోయారు.
వాళ్ళు వాళ్ళే కొట్లాడుతూ ఉన్నారు ఇప్పుడు పాపం. ఒక్క పని అంటే ఒక పని చేయాలి కనీసం ఆయనకి. అన్నిటికంటే బాధాకరం, ఇప్పుడు మన ఇళ్ళలో కూడా బీడీ కార్మికులు ఉన్నారు ఇక్కడ. కేవలం దేశంలో ఒకే ఒక నాయకుడు తెలంగాణలో ఒక్కతే కేసీఆర్ గారు బీడీ పెన్షన్ ఇస్తారు దేశంలోనే. ఈ నాయకునికి తెలంగాణ వాడు కదా అయినా, ఈ దరిద్రునికి తెలంగాణలో బీడీ పెన్షన్ ఉంటాయన్న విషయం కూడా తెలియదు. ఇప్పటికి కూడా బీడీ పెన్షన్ అనే పేరు ఎత్తలే ఇప్పటి వరకు. మీరు చూడండి, ఆయన అన్ని స్పీచ్లు చూడండి. అసలు అంత అవగాహన లేని నాయకుడు అంటే ఈయననే ఉన్నాడు మాకు. ఇక రెండో దిక్కేమో అరవింద్ గారు. 5 ఏళ్ల క్రితం మీరు అందరూ కూడా మా పిల్లగాళ్ళందరూ పాపం అప్పుడు నేను ఉద్యోగాలు ఇస్తా ఇల్లులు కడతా అంటే అందరు పిల్లగాళ్ళు ఇళ్ళకి వచ్చి బాపు ఏం రే ఏం రే అంటే అందరు వేసింది. అప్పుడు కవిత ఓడిపోయింది, ఈయన ఎంపీ అయింది, 5 ఏళ్ళు అయింది. ఇప్పుడు ఏమంటుండే, నాకు ఓటు వేయకొని రామునికి ఓటేమంటుండే. నిజంగా నాకు ఏమైందంటే నేను ఎమ్మెల్యే అయినాక మీకు తెలుసో తెలియదు కానీ 2 నెలలకే ఈయనే మన దగ్గరనే పెద్ద ఉద్యోగం జాబ్ మేళ పెట్టినా, ఈడ జాబ్ మేళ పెట్టి ఒక 1000 మంది పిల్లలకు ఉద్యోగాలు కూడా ఇప్పించాను. అందరు నవ్వుతున్నారు మా నాయకులు, సార్కి ఇవన్నీ కాదు సార్, మన పెద్ద సారు రాముని విగ్రహం కట్టిండు ఏడా గండల్ మళ్ళా, ఈడ అయ్యప్ప గుడి కట్టిండు, మనకు తెలిసే మన కెనల్ మీద అయ్యప్ప గుడి కట్టిండు, మన రాఘవపేటలో పెద్ద వెంకటేశ్వర గుడి కట్టిండు. మీరు కూడా ఆ ఫోటోలు పెట్టుకొని తిరుగురు సార్, ఎందుకు సార్ ఈ పనులన్నీ చేస్తున్నారు అని నవ్వుతున్నారు. అంటే గాడికి వచ్చింది ఎలక్షన్లు అంటే మీకు అర్థమైందని చెప్పిందంటే, మా నాన్న ఈ 15 ఏళ్ళ ఎమ్మెల్యే ఉండే ఎప్పుడన్నా నేను గుడి కట్టినా నాకు ఓట్లేమని అడిగిండు నాన్న ఎప్పుడన్నా? ఆయన 30 ఏళ్ళ క్రితమే అయ్యప్ప గుడి కట్టిండు, వెంకటేశ్వర ఎప్పుడు అడగలేను. అంటే జోక్ అయిపోయింది ఎలక్షన్ అంటే. ఇప్పుడు ఏమైతే చెప్తా, ఇక ఇప్పుడు కౌన్సిల్ ఎలక్షన్ చూడండి ఇప్పుడు మీరు, ఇక మా కిషోర్ అయ్యప్ప స్వామి పట్టుకుంటాడు, మన పురుషోత్తమేమో వెంకటేశ్వర స్వామి పట్టుకుంటాడు, ఇంకొకళ్ళు ఇక రాముని పట్టుకుంటారు. ఇదే ఎలక్షన్ అయిపోతుంది మనకి. అది అట్లే ఉంది కాబట్టి ఒక్క పని అంటే ఒక్క పని. పోయినసారి వేల ఉద్యోగాలు అన్నాడు, నేనే చెప్తాను అందరికి మెట్పల్లి. అరవింద్ గారు మనకు ఒక్క ఉద్యోగం ఇచ్చిన, నేను ఎక్కువ అడుగుతలేను, నేను వేలు అడుగుతలేను, నువ్వు ఒక్క ఉద్యోగం ఇచ్చినా చాలు, మేమందరం నీకే ఓట్లేస్తామని చెప్తున్నాను. ఒక పని చేయకపోగా కేవలం కనీసం క్యాంపెయిన్కి వస్తారు. మీరు చూసారా ఎలక్షన్ క్యాంపెయిన్ కూడా చేయడు. రాముని ఓట్లేస్తారు వాళ్ళని చెప్తున్నాడు. నాకు ఏకున్నట్టున్నాడు, అది కూడా అంటున్నాడు, నన్ను కాదు రామునికి ఏంటంటున్నాడు. అంటే ఆ పరిస్థితికి వచ్చింది ఎలక్షన్. వాడేమో అబద్ధాలు చెప్పి గద్దెక్కిండు, ఈయన సంగతి గిట్లుంది. మరి మనం ఎవరు కాపాడాలి? మీరు చూసిండ్రా, ఒక నెల రోజుల్నే కేసీఆర్ కట్టబెట్టుకుంటే రైతు బంద్ చేసిండు, కరెంట్ ఇచ్చిండు మొదలుపెట్టిండు, కరెంట్ ఎవడన్నా కరెంట్ పోతే సస్పెండ్ చేస్తాడు ఆఫీసర్లని. ఆఖరికి ఈ పరిస్థితి ఎట్లయిపోయిందంటే హైదరాబాద్ నుంచి కంపెనీలు కూడా వాపస్ పోతున్నాయి. ఇక చాలా ఇక మీకు ఇక్కడ అందరు మొగలు ఉన్నారు కాబట్టి నేను చెప్పినా చెప్పకుండా, కానీ బియర్ షార్టేజ్ ఉంది చూసి అన్ని చోట్ల beer shortage, no beer no beer. ఎందుకు అనుకున్నారు? నీళ్ళు లేవు. బియర్లకు మంచినీళ్ళు కావాలి కంపల్సరీ. మంచినీళ్ళు లేవు, ఇప్పుడు ఇస్తలేడు వీడు నీళ్ళు. మన ఇన్నమాని ఎప్పుడైనా మంచినీళ్ళు లేని గోసా కేసీఆర్ ఉన్నప్పుడు కరెంట్ లేదు ఏమైతుంది అంటే మనకి ఇవాళ డైరెక్ట్ ఏమైనా ఎఫెక్ట్ కాకపోవచ్చు, కానీ 6 నెలలు సంవత్సరానికే ఎఫెక్ట్ పడుతుంది. రాష్ట్ర ఆదాయం పెరగదు. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఎందుకు ఇవన్నీ ఇచ్చిండు పెన్షన్లు ఇవన్నీ ఎడికలు మిడికలు పడ్డా? ఆదాయం పెంచుకుంటూ పోయిండు, రాష్ట్ర ఆదాయం పెంచుకుంటూ పోయిండు, పెంచుకుంటూ పోయిండు. కంపెనీలు వచ్చినాయి, ఫ్యాక్టరీలు వచ్చినాయి, IT కంపెనీలు వచ్చినాయి, అన్ని దుకాణం బంద్. ఇప్పుడు వీడు రాగానే ఫస్ట్ ఇక్కడ ఫార్మా ఇండస్ట్రీలు పెట్టద్దు అన్నాడు. మన రాష్ట్రమే ఫార్మా అంటే మన మందులు తయారు చేసేది. మన రాష్ట్రమే దేశంలో నెంబర్ 1, దేశంలో కాదు ప్రపంచంలో వన్ ఆఫ్ the best అంటే హైదరాబాద్ ఉండే. వీడు రాగానే ఒక పెద్ద ఫార్మా ఇండస్ట్రీకి కేటీఆర్ కేసీఆర్ గారు అప్పుడు ల్యాండ్ భూమి చూసి అన్ని పర్మిషన్ తీసుకొని రెడీ పెడితే ఇది నేను చేయనియ్యా ఇప్పుడు అన్నాడు. వీడు రాగానే మూర్ఖుడు ఫస్ట్ కంపెనీలు వీక్తున్నాయి. ఎందుకు వస్తాడు? కంపెనీలు బెదిరిస్తే ఎవడైనా పోతాడు. ఆ పరిస్థితికి వచ్చింది కదా. అందుకని మీ అందరినీ దండం పెట్టి కోరుతున్నా, మళ్ళీ మనం కాపాడుకోవాలంటే మళ్ళీ మనం వస్తేనే వాడిని మెడపట్టుకోవచ్చు. లేకపోతే వాడు ఎట్లా గుర్తుండు, వాడు ఏం మాట్లాడు, రోజు ఏం చేస్తాడు? కేసీఆర్ పేగులు తీసి మెడలు వేసుకుంటా అంటే మనకి గర్వం ఎందుకు వచ్చిందంటే ఏమి నేను చెయ్యకున్నా నాకు ఓట్లు వేసిండ్రు, నువ్వు చేసినా నీకు ఓట్లు పడలేదు కదా అని గర్వం వచ్చేసింది. తిట్లు గలీజ్ మాటలు ఏమనంటే ఓట్లు పెడతాడు మళ్ళీ ఆఖరికి. ఈయననేమో రాడు కూడా రాడు మనకైతే పట్టించుకోడినా దేవుని బొమ్మ పంపిస్తున్నాడు మనందరికీ. ఇంటింటికి దేవుని బొమ్మ చూపెట్టమంటుండు. ఓ 4-10 మంది కార్యకర్తలు పెట్టుకున్నాడు. వాళ్ళు అంటే నిజమైన కార్యకర్తలు పనిచేస్తారు. కొంతమంది పిల్లగాళ్ళని పెట్టిండు, దేవుని బొమ్మ చూపెట్టమంటుండు, బొట్టు పెట్టమంటుండు, ఓట్లు అడుగుతున్నాడు. అందుకొరకే మీ అందరినీ దయచేసి ఇప్పుడు అసెంబ్లీలో కొట్లాడాలి. మీరు చూసిన కావచ్చు వాళ్ళ అసెంబ్లీలో మాటలు, నా స్పీచ్ విన్నారా? ఫస్ట్ మీరు మాటలు సరిగానే మాట్లాడినారా బాబు, మీ దండం పెడతా అని చెప్పిన. అంటే అంత గలీజ్ మాటలు గవ్వే తప్ప అసెంబ్లీలో ఏం మాట్లాడతలేరు వాళ్ళు. మేమేమన్నా ప్రశ్న అడిగితే 4 తిట్లు తిడతారు మమ్మల్ని. ఇప్పుడు మేము గట్టి వాళ్ళని అడగాలంటే మనం ఈ ఎలక్షన్లో వాళ్ళని బుద్ధి చెప్పాలి, వాళ్ళ అబద్ధాలు నడవే అని చెప్పేసి ఇద్దరు కూడా గట్టి బుద్ధి చెప్తే మనం రేపు పొద్దున మనం మెడపట్టుకుంటాం ఈసారి. మేము కూడా మెడపట్టుకుంటాం ఈసారి. ఎందుకంటే లేకపోతే ఇననే అసలు ఆయన అసెంబ్లీలో. నా బాధ ఏంటంటే ఇప్పుడు బీడీ కార్మికుడు నా ఊర్లో బీడీ కార్మికుల పేరెత్తాడు,
ఇలా మాట్లాడలేడు, మాట్లాడలేడు.
మాట్లాడాడు అసలు వానికి తెలియదు ఉంటుందని కూడా తెలియదు. ఆ మహబూబ్నగర్ జిల్లా లేరు, ఆ జిల్లాలో లేవు అంతే.
బీడీ కెమెరా ఉన్నది కూడా నిజామాబాద్, జగిత్యాల ఈ అవును.
ఈయనే మన కరీంనగర్ నిజామాబాద్లోనే. ఎందుకే ఇప్పుడు రాష్ట్రంలో అత్యధిక బీడీ పెన్షన్ వస్తుంది మన కాన్స్టిట్యూన్సీ కోరుట్ల కాన్స్టిట్యూన్సీ. వట్టి బీడీఏ మన కాన్స్టిట్యూన్సీలో 36,000 మందికి వస్తుంది ఇప్పుడు మన వట్టి బీడీ కార్మికులకు. అయినా ఇంకా ఉన్నారు రావాల్సిన వాళ్ళు,
ఇంకా మస్తు ఉన్నారు.
ఇంకా ఉన్నారు. వాడు మాటలు ఇస్తలేడు, వాడు ఏం చేస్తాడు అన్నది భయం. 2,000 4,000 అన్నాడు, ఉన్న 2,000 పెన్షన్ ఎగ్గొట్టిండు మధ్యలో ఒకటి. కేసీఆర్ ఎందుకు ఎగ్గొట్టినామంటే అప్పుడు వేసిండు ఒకటి.
జనవరి. జనవరి.
అంటే అట్లాంటి వాడు ఈయన.